Like that, making it fast, fast, bring it right back, wear it like that, move it like that, like it like.
Welcome to Maitri news. ప్రతిక్షణం ప్రజలకు. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం అంగన్వాడీలు చేస్తున్న సమ్మెకు మద్దతు తెలిపిన టీడీపీ, జనసేన, కమ్యూనిస్టులు. కంచాలు, ప్లేట్లపై గంట కొడుతూ శబ్దాలు చేస్తూ నిరసన తెలిపిన పార్టీ సభ్యులు, అంగన్వాడీలు. రాష్ట్రవ్యాప్తంగా పదిహేను రోజులుగా నిరసన దీక్ష చేస్తున్న అంగన్వాడీలకు మద్దతు తెలిపిన మాజీ మంత్రి చింతకాయల అయ్యన్న సతీమణి, కౌన్సిలర్ చింతకాయల పద్మావతి, తెలుగుదేశం పార్టీ శ్రేణులు. ఈ సందర్భంగా పద్మావతి మాట్లాడుతూ తెలంగాణ కంటే వెయ్యి రూపాయలు ఎక్కువ ఇస్తానన్న హామీ చేసినా ఏమైందని ప్రశ్నించారు. లక్ష మంది అంగన్వాడీలు మాట్లాడితే పరిష్కారం చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానికి లేదా అని అన్నారు. ఎన్నికలకు ముందు ఎక్కువ జీతం ఇస్తానని అధికారం చేతికి వచ్చాక సిబ్బందిని మోసం చేశాడని, గ్రాడ్యుటీ ఇవ్వాలని కోర్టులు చెబుతున్నా ప్రభుత్వం పట్టించుకోకపోవడం విచారకరం అని అన్నారు. అంగన్వాడీల న్యాయమైన డిమాండ్లను ప్రభుత్వం వెంటనే నెరవేర్చాలని డిమాండ్ చేశారు. లేనిపక్షంలో అంగన్వాడీలు సమ్మె మరింత ఉధృతం చేయడం జరుగుతుందని, వారికి న్యాయం జరిగేంత వరకు టీడీపీ, జనసేన పార్టీలు వారికి మద్దతుగా ఉంటాయని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ సుకల రమణమ్మ, గబ్బడ సర్పంచ్ ఈర్లే రాజేశ్వరి, రమాదేవి, తెలుగు మహిళలు, జనసేనే నేతలు పాల్గొన్నారు.
మైనారిటీ సంక్షేమ శాఖ మంత్రి ఎవరో తెలుసా మీకు? కదా? ఆవిడ ఎప్పుడైనా మీ సమస్యల మీద స్పందించడం చూసారా? మరి అమ్మ, అందరికీ నమస్కారం.
నాలుగు మండలాల ప్రెసిడెంట్కి, అదేవిధంగా అంగన్వాడీ హెల్పర్స్కి, అంగన్వాడీ టీచర్స్కి అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఇలాగే ఇక్కడ ఉన్నటువంటి పాత్రికా మిత్రులు కూడా వారందరికీ కూడా నా నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మరి ఈ రోజు చూస్తున్నాం, కనీసం ఇంచుమించుగా రెండు వారాలు కావస్తుంది. రెండు వారాల నుంచి కూడా టెంట్లు వేసుకొని సమ్మె ప్రారంభించడం జరిగింది. కనీసం రాష్ట్రం తరపున ఒక్కరు కూడా రాకుండా కనీసం వచ్చి ఏంటి మీ అబ్జెక్షన్ ఏంటి, మీరు ఏ విధంగా డిమాండ్ చేస్తున్నారు, మేము ఇచ్చిన మాట ఏంటి అనేది కనీసం ఒక్క ఒక్కరు కూడా వచ్చి కూడా పాపాన్ని పోలేదు. అది కాకుండా మరి ఈ యొక్క విధులన్నింటినీ కూడా ఈ యొక్క వేరే వేరే ఎంప్లాయర్స్ కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళు డోర్లు గట్ట తలుపులు కొట్టేసి తాళాలు పగలగొట్టి దొంగతనాన్ని సెంటర్లు ఓపెన్ చేసి పరిస్థితి ఏర్పడిందంటే ప్రజాస్వామ్యం ఎక్కడికి వెళ్ళిపోయిందో అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. వారికి ఆఫీసర్స్కి ఆఫీసర్స్కి గొడవలు పెట్టడం తప్ప ఇందులో చేసినటువంటిది ఏమీ లేదని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పాదయాత్ర చేసినప్పుడు హామీ ఇచ్చారు ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలందరికీ. ఏమైనా హామీ ఇచ్చారంటే మీకు శాలరీస్ తెలంగాణ ప్రభుత్వం కంటే నేను ఎక్కువ ఇస్తానని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. మరి ఆయన చిత్తశుద్ధి ఉంటే ఆ మాట మీద నిలబడాల్సిన అవసరం ఉంది. వారి డిమాండ్లు ఏం చేశారంటే సామాన్యమైనటువంటి డిమాండ్లు, మాకు శాలరీలు పెంచండి, మేము అడగకుండా మీరే చెప్పారు కాబట్టి ఆ శాలరీలు పెంచాలని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. అదే శాలరీస్ ని వీరు కూడా వర్కర్స్ కూడా అడగడం జరిగింది. మరి దాన్ని మీరు తప్పించుకోవడానికి రకరకాల ఇబ్బందులు పెడుతున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. అదొకటే కాదు, ఈ రోజు చూస్తున్నాం వారు మామూలుగా ఏమన్నారు, కుటుంబంలో ఎవరన్నా చనిపోతే ఒక ఉద్యోగాన్ని ఇవ్వండి, ఒక బీమాని ఇవ్వండి అని అడిగారు తప్ప అంతకంటే ఏం అడిగారండి? మీరు అడిగినటువంటి శాలరీస్ పెంచుతా ఉన్నారు కాబట్టి ఆ శాలరీస్ పెంచండి అని అడిగారు. మీరు ఇటువంటి అన్ని కూడా డిమాండ్స్ ఏంటని చెప్పి ప్రభుత్వం తరఫున ఒకసారి వచ్చి మరి ఆ డిమాండ్స్ ఇన్ని నేను చేయగలం, లేదు కొన్ని చేయగలం, కొన్ని తర్వాత దపదపాలుగా మేము చేస్తామని వారు చెప్పాల్సిన అవసరం ఉంది. తెలుగుదేశం పార్టీ హయాంలో పదివేల ఐదు వందల రూపాయలు శాలరీ ఇచ్చారు. ఈ నాలుగున్నర సంవత్సరాలు కూడా వెయ్యి రూపాయలు తప్ప ఏమీ పెంచలేదు.
ఏడు వందల యాభై పెంచారు.
వెయ్యి రూపాయలు కదా,
ఏడు వందల యాభై. వెయ్యా?
వెయ్యి రూపాయలు పెంచడం జరిగింది. మొత్తం పదకొండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తున్నారు. మీరు అన్న మాట ఏంటి? మీరు అన్నటువంటి మాటల ప్రకారంగా పెంచాలని చెప్పి వారు డిమాండ్ చేస్తున్నారు తప్ప కొత్తగా ఏమీ అడగలేదు. మీరు మాట తప్పకుండా మడమ తిప్పరు అని అంటారు కాబట్టి మీరు చిత్తశుద్ధి ఉంటే, మీ జగన్మోహన్ రెడ్డి గారికి ఒకటే మాట అడుగుతున్నాను నేను, చిత్తశుద్ధి ఉంటే మీరు ఏదైతే మాట ఇచ్చారో ఆ రోజు పాదయాత్రలో ఆ మాట నిలబెట్టుకోండి. వారు ఇచ్చినటువంటి డిమాండ్లన్నీ కూడా మీరు చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నా.
మా పల్లెటూరులో తల్లులు చేయాలంటే వెళ్ళిపోతారు. ఉదయం ఎనిమిది గంటలకు వెళ్ళిపోయి సాయంత్రం ఐదు గంటలకు వస్తారు. అప్పుడు తల్లులు అంగన్వాడీ సెంటర్కి పిల్లలు అప్పచెప్తున్నారు. అంటే పిల్ల తల్లుల కన్నా అంగన్వాడీ సెంటర్లోని పిల్లలు ఎక్కువ గడుపుతున్నారు. అంటే వాళ్ళు ఎలా చూసుకుంటున్నారో మన అందరికీ తెలుసు. కానీ ఇప్పుడు ఉన్న ప్రభుత్వం అంగన్వాడీ టీచర్ని భిక్షాటన గురి చేసింది. ప్రతి షాప్ వెళ్ళి భిక్షాటన చేస్తుంటే నేను మొన్న నర్సీపట్నం వచ్చి చూస్తే బాధ అనిపించింది. ఏంటి అంగన్వాడీ టీచర్లు ఇంత స్థితికి దిగజారంటే ప్రభుత్వం ఏం చేస్తుంది? వాళ్ళ డిమాండ్లు గుర్తించలేదు అసలు. గుర్తిస్తే వాళ్ళు ఎందుకు పిల్లల్ని అంత ఇదిగా చూసినందుకు తల్లి కన్నా ఎక్కువ చూసేది అంగన్వాడీ టీచర్లు, ఆయాలు కూడా దగ్గరుండి చూసుకుంటున్నారు. వాళ్ళు గుర్తింపు లేకపోతే ఎలాగని ఆలోచిస్తున్నాము. మా ప్రభుత్వం హయాంలో చంద్రబాబు నాయుడు గారు పదివేల ఐదు వందలు చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారిదే. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏం చేశారు? మీరు అడిగిన డిమాండ్లకి గుర్తింపు వచ్చే వరకు మీ తరపున మేము ఉండి, మీ వెంట మేము ఉండి, మా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ మేము ముందుంటామని అందరి తరపున హామీ ఇస్తున్నామమ్మా. మీకు.
ఇచ్చేయడం జరిగి రావడం జరిగింది. నేను అనకాపల్లి జిల్లా అంగన్వాడీ సాధికార సమితి, డ్వాక్రా సాధికార సమితి జనరల్ సెక్రటరీ. నా పేరు చింతకాయల రమాదేవి అండి. మన అంగన్వాడీ వర్కర్స్ సమస్యలపై పోరాటం మీద మనం సంఘీభావం తెలపడానికి వచ్చాము. వారి సమస్యలన్నీ, వారి డిమాండ్లన్నీ న్యాయపరమైనవిగా ఉన్నాయి. వాటికి ఏ విధమైన ఇబ్బంది లేదు. ఇక్కడ ప్రభుత్వం మనందరం వచ్చి వీరికి సంఘీభావం తెలిపి వీరి న్యాయపరమైన పోరాటానికి అందరూ న్యాయం చేయాలని కోరుతున్నాం. ప్రభుత్వం దీనిపై స్పందించి వీరికి న్యాయం చేయాలి. లేదంటే నాలుగు నెలల తర్వాత ఇదే సమస్యలపై తెలుగుదేశం, జనసేన ప్రభుత్వాలు విజయం సాధించి ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత ఈ సమస్యలపై మీరు అడిగినా అడగకపోయినా న్యాయం జరుగుతుందని మా పార్టీ తరపు నుంచి మీకు సంఘీభావం తెలుపుతూ హామీ ఇస్తున్నాము. మీరు ఈ విషయంలో ఏ విధమైన ఇబ్బంది పడనవసరం లేదు. Thank you.
ప్రతిరోజు కూడా పత్రికల్లో, పేపర్లో. కానీ ప్రభుత్వానికి వారు ఖర్చు చేసేదానికి, మీ సమస్యలు తీర్చేదానికి పెద్ద ఇబ్బంది ఏమి కూడా కాదు. కానీ గ్రామీణ స్థాయిలో చిన్న పిల్లల్ని తమ బిడ్డలుగా చూసుకొని మీరు వారి మంచి ఫుడ్ ఆరోగ్యం కోసం నిరంతరం నిత్యం ప్రజల మధ్యనే ఉంటూ వివిధ స్థాయిల్లో కష్టాలు అనుభవిస్తూ ఉన్నారు. కానీ నలభై యాభై సంవత్సరాలుగా మీరు వివిధ స్థాయిల్లో పనిచేస్తున్నప్పటికీ కూడా ప్రభుత్వం నుండి రావాల్సినటువంటి రాయితీలు ఇటు కేంద్ర ప్రభుత్వం నుండి కానీ రాష్ట్ర ప్రభుత్వం నుండి కానీ ఏ విధమైనటువంటి రాయితీలు రాలేదు. మరి ఎందుకో ఈ స్థాయిలో హామీలు ఇస్తా ఉన్నారు పాలకులు అధికారంలోకి వచ్చే ముందు. కానీ మరి జనము మరి పాదయాత్ర సమయంలో చెప్పారు ప్రతి ఒక్కరికి, ప్రతి కార్యకర్తకు కూడా మీకు మేము అధికారంలోకి వస్తే వివిధ స్థాయిలో మీ కోరికలన్నీ కూడా నెరవేరుస్తామని. కానీ ఇప్పటికి దరిదాపు మూడు నెలల నాలుగు నెలలుగా మరి సమయం అయిపోతా ఉంది. కానీ ఇప్పుడు ఆఖరి స్థాయిలో మీరు ఇప్పటి వరకు వేచి చూసినా మరి ఏ స్థాయిలో కూడా మీ కోరికలు నెరవేర్చడంలో ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందింది. అందుకే మీరు మీ నాణ్యమైన కోరికల్ని మీరు ఏదైతే ఆశిస్తా ఉన్నారో ఆ కోరికల్ని నెరవేర్చడానికి ఈ ప్రభుత్వం వెనుకడుగు వేస్తా ఉంది. గతంలో చాలా ప్రభుత్వాలు చూసాం, ఏదైనా ఇటు రైతుల పైన కానీ కార్మికుల పైన కానీ మీలాంటి ఉద్యోగస్తుల పైన కానీ చేసినటువంటి ఏ ప్రభుత్వం కూడా ఎక్కువ కాలం మనుగడ సాధించలేని పరిస్థితిని కూడా చూసాం. మరి అందుకనే ఎప్పటికైనా మీరు చిత్తశుద్ధితో మీరు ఇచ్చినటువంటి కోరికల్ని నెరవేర్చవలసిందిగా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మీకు పూర్తి సంఘీభావం తెలియజేస్తా ఉన్నాం.
మరిన్ని తాజా వార్తలకు చూస్తూనే ఉండండి మైత్రి న్యూస్. ప్రతి క్షణం ప్రజల కోసం. Please subscribe.